పుట్టింది మొదలుకొని చనిపోయినంత వరకు ఈ బ్రతుకు కాలంలో ఏం చేయాలి, ఎలా సంపాదించాలి అని భవిష్యత్తు కోసం ఆలోచించేవారే అంతా. వివాహం కాకముందే ఒక కుమారుడిగా ఉన్నాడంటే ఇదిగో నాకు త్వరలో పెండ్లి అవుతుంది కనుక వివాహం తర్వాత ఒక భార్య ఉంటుంది, పిల్లలు వస్తారు, వీరందరి కోసం ఒక ఇల్లు అంటూ ఉండాలని ఒక ఇల్లు నిర్మిస్తాడు. వివాహం కాకముందే ఇల్లు కోసం ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు అని అడిగామనుకోండి, ఇగో భవిష్యత్తు ఆలోచించాలి కదా బ్రదర్ అంటాడు. తర్వాత వాళ్ళకి ఏమేమి కావాలో ఇంట్లో అన్నీ పెడతారు, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటాడు. ఎందుకు అంటే ఇదిగో భవిష్యత్తు ఆలోచించాను నేను, నాకు వివాహం అయితే నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు అందరు కలిసి ఈ ఇంట్లో ఉండాలి అని ప్రతి విషయంలో భవిష్యత్. ఒక పది రోజుల తర్వాత ఏదైనా ఒక ప్రయాణం చేస్తూ అక్కడ రెండు మూడు రోజులు ఉంటున్నారన్న సంగతి తెలిస్తే నెల రోజుల ముందులే ఏం చేస్తారండి, రిజర్వేషన్ చేసుకుంటారు. త్వరలో నేను వెళ్ళబోతున్నాను కనుక వెళ్ళే జర్నీ సరిగా జరగాలి, ఆ జర్నీ తర్వాత నేను ఉండబోయే ఆ గ్రామంలో లేదా ఆ ప్రాంతంలో నాకేమేమి కావాలి, డబ్బులు ఎంత ఉండాలి, ఏ ఏ బట్టలు ధరించుకోవాలని ముందుగానే సిద్ధపడతాడు. ఇలా ప్రతి మనిషి భవిష్యత్తు కోసం ఆలోచించే ప్రతి మనిషి మరి మరణం తర్వాత నీ భవిష్యత్తు ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా అంటే లేదండి. మరణం వరకు మాత్రమే మనిషి ఆలోచన మిగిలిపోయింది. అన్ని భవిష్యత్తుల గురించి, జరగబోయే కార్యక్రమాల గురించి పిల్లల్ని చూసి ఈ పిల్లలు బాగా చదవాలని ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం జాయిన్ చేయాలంటూ వేల రూపాయలు ఖర్చులు పెట్టే మనిషి అంటే దేనికోసం వాళ్ళకి అంత ఖర్చు పెడుతున్నావు అంటే ఇదిగో వాళ్ళు పెద్ద అయిన తర్వాత మంచి జాబ్ చేయాలి, ఉన్నతమైన చదువులు చదవాలంటూ భవిష్యత్తు గురించి ఆలోచించే మనిషి మరణం తర్వాత నా బ్రతుకేంటి, నా పరిస్థితి ఏంటి, ఏంటి ఈ భూమి మీదకి నేను రావడం ఏంటి, మరణం ఏంటి, నేను చనిపోతే ఏమవుతానో అన్న భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడంటే ఆలోచించడండి. ఏముందండి, మన్నైనది మన్ మన్నైపోతుంది, ఈ లోపల ఉన్నది గాలే, ఇది గాలిలో కలిసిపోతుంది అని అంటున్నారండి. అది ఎంతవరకు నిజం? మరికొంతమంది ఏమంటారంటే ఇదిగో కోరికలు తీరకుండా ఎవరైనా ఉంటే వాళ్ళు మరణించి దెయ్యాలుగా మారుతారని మరికొంతమంది. మళ్ళీ మరికొంతమందిని అడిగామనుకోండి, మరణం తర్వాత భవిష్యత్తు ఏంటి అని అడిగితే మళ్ళీ ఏదో ఒక ఏగో దోమో లేకపోతే ఏదో ఒక జీవిగానో మళ్ళీ మంచివాడుగా ఒకవేళ భూమి మీద బ్రతికితే మళ్ళీ పుడతాను అంటూ ఈ రీజన్స్, ఈ కారణాలు చెబుతూ బతికేస్తున్నాడు. ఇంతకీ అది వాస్తవమా అంటే మరణం తర్వాత జరగబోయేది కనుక మనిషికి అది తెలియదనే చెప్పాలి. మరి ఇవన్నీ ఏంటంటే మనిషి మట్టి మెదడులో పుట్టిన ఊహలు మాత్రమే. మరి మనిషి గురించి ఎవరు చెప్పగలరు అంటే మనిషి భవిష్యత్తు తెలిసిన ఒక ఆయన ఉన్నారు, ఆయనే దేవుడు. మనిషిని సృష్టించిన ఆయన ఉన్నాడు, ఆయనే దేవుడు. ఆయన మాత్రమే ఈ భూమి మీద పుట్టక మునుపు ఏం జరిగిందో మరణం తర్వాత ఏం జరుగుతుందో చెప్పగలడు.
చూడండి, మనం వాడే కొన్ని మొబైల్స్ ఉన్నాయి. మొబైల్ రెండు సంవత్సరాల వారంటీ వాళ్ళు ఇస్తారు. ఎందుకు ఇవ్వగలరు వాళ్ళు అంటే, వాళ్ళు దాన్ని తయారు చేశారు కనుక అది ఎన్ని సంవత్సరాలు బాగా పనిచేస్తుందో వాళ్ళకి తెలుసు. ఒక టీవీ, ఒక బల్బ్ ఏది కొన్నా వారంటీ ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళు తయారు చేశారు, క్రియేటర్స్. ఆ వస్తువులను తయారు చేసింది వారు కనుక వాళ్ళకి తెలుస్తుంది అది ఎన్ని రోజులు మన్నికొస్తుందని. మరి మనిషి మరణం తర్వాత ఏం జరుగుతాడో చెప్పాలంటే మనిషిని సృష్టించిన దేవుడే చెప్పగలడు. మరి మనిషిని సృష్టించిన దేవుడు ఏం చెబుతున్నాడు అని ఎవరైనా పరిశోధిస్తున్నారా? ఎవరైనా ఆలోచిస్తున్నామంటే ఆలోచించట్లేదండి. దేవుడు అంటున్నాడు, పరలోకం నుండి నరులను పరిశీలిస్తున్నాడంట. ఎందుకు అంటే తన్ను సృష్టించిన దేవుడు ఎవరో అని వెతుకుతారేమో అని. కానీ మనుషులుగా మనం ఎవరో దేవుని గురించి వెతకం, మనం సృష్టించిన దేవుని గురించి ఆలోచించాం, మన గురించి మనం కూడా మన మరణం తర్వాత మన భవిష్యత్తు ఏంటో అనేది కూడా ఆలోచించలేకపోతున్నాం. మరి మరణం తర్వాత ఏమవుతాం? మరణం తర్వాత ఏం జరుగుతుంది? మరణంతో ముగించిపోతుందా అంటే ఈ జీవితం ముగిసిపోదు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువు గారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ఉన్న మనుషులంతా మరణంతో ముగిసిపోయింది అనుకున్న మనిషికి తాను మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి చూపించాడు. మరణం తర్వాత మరో బ్రతుకుంది, ఆత్మగా మనం జీవిస్తాం. ఈ జీవితం అంటే శరీరం మాత్రమే కాదు, ఈ జీవితం తర్వాత మరో బ్రతుకుంది, మరో జీవితం ఉంది. ఆ లోకానికి మీకు ఆహ్వానం తెలుపుతున్నానని యేసుక్రీస్తు ప్రభువు గారు వచ్చి భూమి మీద తెలియచేశాడు. అంటే ప్రియులరా, ఈ భూమి మీద జీవితం కొద్ది కాలమే. ఏ రోజు మనం మరణిస్తామో మనకు తెలియదు. మనకున్న ఆస్తులు, మనకున్న బంధువులు, మనకున్న సంపద, మనతో ఏది, మన తోడు ఉన్న ఈ చుట్టూ బంధువులు, రక్త సంబంధులు, అక్క చెల్లెలు, అన్నతమ్ములు, కొడుకులు ఎవరు రారు. అందరూ మనం చనిపోతే చూస్తున్నారు. అంటే ఆ చావు శరీరాన్ని విడిచిపెట్టడం మాత్రమే, ఆత్మగా మరో లోకానికి వెళ్ళిపోవాలి. ఇది ఎవరు చెప్తున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు చెబుతున్నాడు. అంటే మనం సృష్టించాడు కనుక మనం మరణం తర్వాత మన భవిష్యత్ ఏంటో ఆయన చెబుతున్నాడు. ఎవరు ఎక్కడికి వెళ్తారు అన్నది కూడా ఆయన చెప్పాడు. లోక సువార్త అనే పుస్తకంలో బైబిల్లో నీ జీవితకాలం అంతా నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితి కనుక ఇదిగో నీ కోసం అగ్ని ఆరని ఆత్మచావని లోకముంది, ఆ పాతాళానికి నువ్వు వెళ్తావని చెప్పాడు. ఒక లాజర్ అనే ఒక దరిద్రుడు ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద దేవుని యందు భయభక్తులు కలిగి భవిష్యత్తు కోసం ఆలోచించి నీతి మార్గాన్ని అనుసరించి నడిచాడు. ఆయన స్వర్గానికి చేరుకుంటాడు. పరదేశంలో అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనుపోబడినని బైబిల్లో రాయబడింది. అంటే ఎవరు ఎక్కడికి వెళతారో నిర్ణయం భూమి మీద జరుగుతుందన్న సంగతి యేసుక్రీస్తు వారు బయలు చేసి బయలుపరిచాడు. అంటే ప్రియులారా, ఈ భూమి మీద తర్వాత మరో జీవితం ఉంది, మరో లోకంలో. ఈ లోకంలో మళ్ళీ లేదండి. ఈగగానో దోమగానో లేదా ఇంకో మరో జంతువుగానో లేదా మనిషికే ఈ భూమి మీద పుట్టడము మరి లేదండి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు ఈ మాట, మనుషులందరూ ఒక్కసారి మృతి పొందవలెను అన్నాడు. ఒక్కసారి అంటే మళ్ళీ రెండోసారి వచ్చే అవకాశం మరి లేదని. అంటే ఈ భూమి మీద మరణం తర్వాత మరో లోకానికి వెళ్ళిపోవాలా? అవునండి. మరి ఎక్కడికి వెళ్తాం? దేవుడు నిత్యము సంతోషించే ఆయన ఎదుట నిలబడతామా, లేదా నిత్యము నరకము అనుభవించే శిక్షకు పాత్రలు అవుతామా? శిక్షలో ఉండి ఈ భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష అనుభవిస్తామా, లేదా నిత్యము దేవునితో సంతోషంగా దేవునితో ఉండే ఆ అవకాశాన్ని పోగొట్టుకోకూడదని దేవుడు ప్రయాసపడుతున్నాడు. దేవుడు దీర్ఘశాంతం కలిగి మనుషులందరూ మారు మనస్సు పొందవాలనని హెచ్చరించుచున్నాడని బైబిల్ గ్రంథం చెప్తుంది. అంటే మనిషి పరలోకం చేరాలంటే ఏం చేయాలో బైబిల్ అనే మహాజ్ఞాన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. బైబిల్ అనేసరికి ప్రతి ఒక్కరు ఎలా చూస్తారంటే ఇది ఒక మత పుస్తకం, మనం ఎందుకు చదవాలి, క్రైస్తవులు మాత్రమే చదవాల్సిన పుస్తకం కదా, ఇదిగో మాకు హిందువులకు ఒక పుస్తకం ఉంది, ముస్లింలకు ఖురాన్ అనే ఒక పుస్తకం ఉంది, మత గ్రంథం ఉంది, ఇదిగో క్రైస్తవులకి ఇది మత గ్రంథం మాత్రమే అనుకుంటున్నారండి. మరి అలా అయితే మీరు వెళ్ళి స్కూల్లో కాలేజీల్లో చదువు చదువుతున్నారు కదండి, అక్కడ రాయబడిన పుస్తకాలు ఎవరు రాసినవి, ఏ మతమోడు రాసినవి, ఏ కులమోడు రాసినవి, అవి ఏవైనా పరిశీలిస్తున్నారా? ఇది మా మతంలో రాయలేదు కదా, మా మతమోడు రాయలేదు కదా, మా మతమోడిది కాదు కదా అని ఆలోచిస్తున్నామా? లేదు. అది జ్ఞానం ఇచ్చేది కనుక ఎవరు రాసినా మనకు పర్లేదు, చదివేస్తున్నాం. మరి ఒక పుస్తకం మనిషి రాసిన ఆలోచనలే మన మతం కులం చూడనప్పుడు దేవుడు మనిషికి ఇచ్చిన పుస్తకం దగ్గరికి వచ్చేసరికి మతం ఎందుకు అడ్డొస్తుంది, కులం ఎందుకు అడ్డొస్తుంది? ఆలోచించండి ప్రియులారా. మనుష్య జాతికి దేవుడిచ్చిన మహాజ్ఞాన గ్రంథమే బైబిల్. బైబిల్కి మతాన్ని కులాన్ని అంటు పెట్టకండి, చదవండి, అందరూ దేవుని గురించి తెలుసుకోండి. ఆ నిత్య జీవానికి ఎలా చేరాలో ఆ దేవుని గ్రంథంలో రాయబడి ఉంది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మనుష్యులు చేస్తున్న అనేకమైన పాపాలు భవిష్యత్తు కోసం ఆలోచించకుండా ఈ భూమి మీద బ్రతుకుంటూ తన జీవితాన్ని తన ఇష్టానుసారంగా ముగిస్తున్నాడు. దీనివల్ల నరకంలో శిక్ష అనుభవించాలి. అటువంటి శిక్ష నుంచి మనుషులను తప్పించడానికి ఈ భూమి మీదకు ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన చెబుతున్న, ఇదిగో నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష అన్నాడు. అంటే ఈ భూమి మీద మనుషులు చేయవలసిన భవిష్యత్ ఆలోచన ఏంటంటే నిత్యరాజ్యంలో స్వర్గంలో ఉండాలంటే ఈ భూమి మీద యేసుక్రీస్తును విశ్వసించి రక్షకుడిగా అంగీకరించి యేసు ఎలా అయితే మరణించి తిరిగి లేచాడో మనం కూడా ఆయనను విశ్వసిస్తే మరణించి పరలోకానికి వెళతాం అన్న సంగతిని మనం గుర్తెరిగి ఈ భూమి మీద బ్రతికితే, ఆయన మాటల ప్రకారం మనం బ్రతుకు మార్చుకుంటే ఖచ్చితంగా దేవుడు నా స్వర్గంలోనికి వెళ్తాం. ఒకవేళ భవిష్యత్తు ఆలోచన మీకు లేదనుకోండి, ఖచ్చితంగా మరణం తర్వాత పాతాళంలో శిక్ష అనుభవించక తప్పదు. మరి ఎన్ని సంవత్సరాల శిక్ష? ఈ భూమి మీద బ్రతికినన్నాలా? ఈ భూమి మీద ఎనభై డెబ్బై లేదా వంద సంవత్సరాలు బతుకుతామేమో. శిక్ష వంద సంవత్సరాలు ఉంటుంది అనుకోకండి, దానికి మించి అంటే శాశ్వత కాలం శిక్ష ఉంటుంది. అలాంటి శిక్ష ఎందుకు అనుభవించడం? అదేదో భూమి మీద కొద్ది సంవత్సరాలే మనం దేవుని కోసం బ్రతికితే శాశ్వత కాలం దేవునితో సంతోషంగా ఉండొచ్చు. ఆ సంతోషమైన లోకాన్ని ఈ ఊర్లో ఉన్నవారు, ఇక్కడ ఉన్నవారు అందరూ పొందుకోవాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.